ఎంతోమంది ప్రియులారా లోకములో నిరాశ నిస్పృహలతో జీవిస్తూ ఉంటారు. వీరిలో అనేక మంది అనేక ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, వ్యవసాయాలు కానీ, ఏదో చిన్న పనులు కానీ చేసుకుంటూ ఉన్నారు. వారికి ఎప్పుడు కూడా మరి ఒకప్పుడు కాకపోయినా ఒకప్పుడైనా నిరాశ నిస్పృహలతో ఉంటారు. ఎందుకని? కారణం ఏంటి? నిరాశ నిస్పృహలు రావటానికి కారణం ఏంటి? ఇప్పుడు వ్యాపారం ఉందనుకోండి, వ్యాపారం సరిగా జరగట్లేదని నిరాశ నిస్పృహ. తర్వాత ఇంక ఏ వృత్తి చేసేవాడైనా సరే అది సరిగా సాగట్లేదని నిరాశ నిస్పృహ. అట్లాగే చిన్న పనులు చేసుకునేవాడైనా సరే సరిగా మరి రాబడి రాకపోవడం కానీ, పనులు దొరకపోవడం కానీ ఉన్నప్పుడు నిరాశ నిస్పృహలు ఉంటాయి. అట్లాగే ప్రతి ఏ వృత్తి చేసేవారికి కూడా అదే నిస్పృహలు నిరాశలు కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ నిస్పృహలతో నిరాశతో మనం జీవించలేము. మనకు ఒక ఆధారం కావాలి, మనకు ఒక తోడు కావాలి. అప్పుడే మన వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా కానీ ఫలిస్తుంది. లేకపోతే ప్రియులారా, మన సొంత శక్తి, సొంత బలము, సొంత యుక్తి, సొంత జ్ఞానము మనం ఫలించడానికి ఉపయోగపడదు ప్రియులారా. మరి ఇక్కడ ఉదాహరణగా మనం బైబిల్లో ఎన్నో ఉదాహరణలు ఇచ్చారు. దానిలో ఒక ఉదాహరణ ఏంటంటే ప్రియులారా, పేతురు సంగతి చూద్దాం. పేతురు చేపలు పట్టే వృత్తి గలవాడే, చేపలు పట్టడంలో నైపుణ్యం గలవాడు. ఏ సమయంలో ఏ టైంలో చేపలు ఎక్కడ ఉంటాయి, సముద్రంలో ఏ మూలలో ఉంటాయి అన్న సంగతి పేతురుకు బాగా తెలుసు. అట్లాగే ఉద్యోగస్తుల్లో కూడా, వ్యాపారస్తులు కూడా, వ్యవసాయస్తులు కూడా ఎప్పుడు ఏ పంట వేయాలి, ఎప్పుడు ఏం చేయాలి కూడా వారికి బాగా తెలుసు ప్రియులారా. కానీ అన్నీ తెలిసినా మరి ఏమీ ఉపయోగం లేనప్పుడు నిరాశ నిస్పృహ కలుగుతాయి. అట్లాగే పేతురికి కూడా నిరాశ నిస్పృహలు కలుగుతున్నాయి ప్రియులారా, కలిగింది. నిరాశ నిస్పృహలతో బయటకు వచ్చి సముద్రం నుంచి వల్ల కడుక్కుంటూ ఉంటాడు. అటువంటి సమయంలో దేవుడు అందరి మనసులు తెలుసు.
ఎవరు ఏ విధంగా ఉన్నారు, ఎవరు ఎట్టి విధంగా ఉన్నారు, ఎవరు ఎటువంటి బాధల్లో ఉన్నారు, ఎవరు ఎటువంటి కష్టంలో ఉన్నారు అన్న సంగతి దేవునికి తెలుసు ప్రియులారా. ఆయన సర్వాంతర్యామి ప్రియులారా. మరి అప్పుడు పేతురు నిరాశ నిస్పృహలతో ఉన్నాడని తెలిసి అక్కడికి వస్తాడు. అప్పుడు అక్కడ రెండు దోణులు ఉంటాయి. దానిలో పేతురుదైన దోణి ఎక్కి సువార్త ప్రకటిస్తాడు ఒక్క ఉన్న జనం అందరికీ కూడా దేవుడు. తర్వాత దేవుడు అంటాడు పేతుర్ని, ఈ నావను లోతుకు నడిపించు అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ప్రియులారా, మనము జీవితంలో దేవునిలోకి వచ్చినప్పుడు, ప్రభులోకి వచ్చినప్పుడు, యేసయ్యలోకి వచ్చినప్పుడు లోతు జీవితంలోనికి రుచి చూడాలి ప్రియులారా. పై పైనే కాదు ప్రియులారా, పై పైనే దేవుని విశ్వసించడం కాదు, పై పైనే దేవునిలో ఉండడం కాదు, పై పైనే యేసయ్య యేసయ్య అంటాం కాదు ప్రియులారా. లోతు జీవితం చూడాలి ప్రియులారా. లోతు జీవితం దేవునిలో లోతు వెళ్ళి కొందని కూడా ఆయన లోతు ఏంటో కనపడుద్ది, ఆయన శక్తి ఏంటో కనపడుద్ది, ఆయన మార్గం ఏంటో కనపడుద్ది, ఆయన క్రియలు ఏంటో కనపడతాయి, ఆయన సమస్తము కనపడతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు పేతుర్ని, ఇదిగో పేతురు, లోతుకు పానిచ్చి నీ వలవేయమన్నప్పుడు అప్పుడు పేతురు తన బాధలు చెప్తాడు. ఏమని తెలుసా అండి? అయ్యా, రాత్రంతా శ్రమపడ్డామయ్యా, ఒక్క చేప కూడా పడలేదు అని అంటాడు. అయినను నా శ్రమను పక్కన పెట్టి, నా ప్రయత్నాన్ని పక్కన పెట్టి, మీ మాట చొప్పున మీరు చెప్పినట్లుగా నేను వల వేస్తున్నాను అన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, ఆయా పనులు చేస్తున్న వాళ్ళు, ఆయా వృత్తులు చేస్తున్న వాళ్ళు తన తెలివితేటలు పక్కన పెట్టి, తన అనుభవాలను పక్కన పెట్టి, తన సమస్తం పక్కన పెట్టి దేవుని మాట ప్రకారం మనం పోవాలి ప్రియులారా. దేవుడు ఏది చెప్తే అది చేయాలి, ప్రభు ఏది చెప్తే అది చేయాలి, యేసు ఏది చెప్తే అది చేయాలి, దేవాదేవుడు ఏది చెప్తే అది చేయాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనకి ఇంత అనుభవం ఉంది, ఎప్పటి నుంచో నేను ఈ పని యందు ఎంతో అనుభవం కలవాడిని అని మన అనుభవాన్ని లెక్క చూసుకోకూడదు ప్రియులారా. మన అనుభవాన్ని లెక్క చేయకూడదు ప్రియులారా. మన తెలివిని లెక్క చేయకూడదు ప్రియులారా. మన తెలివితేటలు పక్కన పెట్టాలి ప్రియులారా. దేవుని వాక్య ప్రకారం, దేవుని మాట ప్రకారం, ప్రభు మాట ప్రకారం మనం చేస్తే ప్రియులారా అద్భుతాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
దేవుని మాట ప్రకారం మనం చేస్తే ప్రియులారా అద్భుతాలు జరుగుతాయి. మన ప్రార్థన ప్రకారం దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తారు. ఒకసారి మేము చల్లపల్లిలో పనిచేస్తున్నాము, కృష్ణా జిల్లా దివి తాలూకాలో. మా నాన్నకి చనిపోయేంత భయంకరమైన జబ్బు వచ్చింది. వచ్చినప్పుడు అప్పుడు నేను సేవలో లేను, ఇంకా దేవుని ఎందైతే విశ్వాసం ఉంది, సేవలో లేను. మందులు వేసుకున్నా తగ్గట్లా మా నాన్నకి. అప్పుడు నేను దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించా, ప్రభువా నాకెవరు లేరయ్యా, కొంతకాలం మా నాన్న ఉంచు, మీ చిత్తమైతే ప్రభువా అని దేవుణ్ణి ప్రార్థించా. వెంటనే తగ్గిపోయింది పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ప్రియులారా, మరి మన ప్రార్థన దేవుడు అంగీకరించే దేవుడు యేసే ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, దేవుని మాట ప్రకారం వేసినప్పుడు ఏం జరిగింది? పేతురు వల వేసినప్పుడు దేవుని మాట ప్రకారం లోతుకు పోనిచ్చి వల వేశాడు ప్రియులారా. పేతురు దేవుని మాట నమ్మాడు, ప్రభు మాట నమ్మాడు, యేసయ్య మాట నమ్మాడు. చివరికి వల వేయగానే ప్రియులారా విస్తారమైన చేపలు పడ్డాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అద్భుతం జరిగిందిగా, అవునా? విస్తారమైన చేపలు పడ్డాయిగా, బాగానే ఉందిగా. ఆ విస్తారమైన చేపలు పట్టుకుంటూ నువ్వు జీవించబోయాక అని ఉద్దేశం కాదు అక్కడ. విస్తారమైన చేపలు పడ్డాయి, ఇక నుంచి నీకు చేపలు పడతాయి, ఇక చేపలతో పట్టుకుని బతుకు అంటాం కాదు దేవుడి ఉద్దేశం. దేవుడు ఏ మనిషికైనా అద్భుతం చేశారంటే, ప్రభు అద్భుతం చేశారంటే, యేసయ్య అద్భుతం చేశారంటే, దేవాదేవుడు అద్భుతం చేశారంటే ప్రియులారా, దేవుని చేర్చుకోవాలి, దేవుని కార్యం చేయాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని కార్యం చేయకపోతే, ప్రభు కార్యం చేయకపోతే, ప్రభువుకు అనుకూలంగా జీవించకపోతే, ప్రభువుకు అనుకూలంగా జరగకపోతే దేవుడు మీకు చేసిన అద్భుతాలన్నీ కూడా ఎందుకు చేశాడో తెలియదు మీకు. దేవుని చిత్తాన్ని గమనించాలి, ప్రభు చిత్తాన్ని గమనించాలి, యేసయ్య చిత్తాన్ని గమనించాలి. ప్రభు నాకు ఎందుకు అద్భుతాలు చేస్తున్నాడు, ప్రభు ఎందుకు కార్యాలు చేస్తున్నారు, ఎందుకు మంచి ఘనకార్యాలు చేస్తున్నారు దేవుడు అని మనం ఒకసారి బుర్రతో ఆలోచించాలి ప్రియులారా. మనకు బుర్ర ఉంది, అదేమి ఆలోచించాం, అదేం ఆలోచించకుండా ఏదో అద్భుతం జరిగిందిలే, దేవుడు చేశారులే అని ఇంటి దగ్గర చక్కగా దుప్పటి ముసుకేసి పండుకుంటాం. అది కాదు ప్రియులారా, దేవుని కార్యం చేయాలి ప్రియులారా. అద్భుతం చేసి ఆ అద్భుతాన్ని గుర్తుంచుకొని నువ్వు మరణించే వరకు కూడా దేవునితోనే సహవాసం చేస్తూ ఉండాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి అప్పుడు ఎప్పుడైతే పేతురు పడవలోనికి యేసయ్య వచ్చారో అద్భుతం జరిగింది. దేవుని మాట వినగానే పేతురు జీవితంలోనికి యేసయ్య వచ్చినప్పుడు అద్భుతాలు జరిగినాయి. అట్లాగే వ్యవసాయం చేసే వాళ్ళకి దేవుడు నీ జీవితంలో వస్తే నీ పంటలు బాగా పండుతాయి ప్రియులారా. అట్లాగే ఉద్యోగస్తులకు దేవుడు నీ జీవితంలోకి వస్తే నీ ఉద్యోగం ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతుంది ప్రియులారా. అట్లాగే వ్యాపారస్తులకు దేవుడు నీ జీవితంలోకి వస్తే నీ వ్యాపారం ఎటువంటి డోకా లేకుండా నిజాయితీగా జరుగుతుంది ప్రియులారా. అట్లాగే ఎవరు ఏ పని చేసేవాళ్ళైనా సరే నీ జీవితంలోనికి యేసే రావాలి, యేసే అడుగు పెట్టాలి, నీ గృహంలో అడుగు పెట్టాలి, నీలో అడుగు పెట్టాలి, నీ వృత్తిలో అడుగు పెట్టాలి, నీ సమస్తంలో అడుగు పెట్టాలి ప్రియులారా. అప్పుడు నీకు జీవితంలో అద్భుతాలు జరుగుతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఈ అద్భుతాన్ని చూసి ప్రియులారా పేతురు ఆశ్చర్యపడి ప్రభు దగ్గరికి వచ్చి, యేసయ్యా నేను పాపినయ్యా అన్నాడు. దేవునికి స్తోత్రం. నేను పాపినయ్యా అని అనేవరకు ప్రియులారా దేవుడు పేతురు దేవుడు ప్రణాళికలు ఉన్నారు కదండి. అట్లా కాదయ్యా, నీవు చేపలే కాదు మనుషులను బట్టే వాడివిగానే ఉంటావు, నేను నిన్ను ఎన్నుకుంటూ ఉన్నాను ప్రియులారా అని దేవుడు పేతురుతో చెబుతూ ఉంటాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎంత భాగ్యం ఇచ్చాడో చూడండి ప్రియులారా. ఆ ఎన్నుకోవటం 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 ప్రియులారా, దేవుని కోసమే నిలబడి, ప్రభు కోసమే నిలబడి, యేసే కోసం నిలబడి, యేసే కోసం ఆయన సిలువ పైన మరణించారు ప్రియులారా. మామూలుగా సిలువ వేయించుకోవాలా, తలకిందులుగా సిలువ వేయించుకొని పేతురు మరణించారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అటువంటి మహాభక్తుడు దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మరి దేవుని యొక్క అద్భుతాన్ని గమనించి, దేవుడు మనకు అద్భుతం ఎందుకు చేశాడో గమనించి దేవుని మాట ప్రకారం మనం జీవించగలిగితే ప్రియులారా, జీవితం ముఖ్యం ప్రియులారా. మన జీవితమే దేవుని మాటే మన జీవితాన్ని పైకి తీసుకొచ్చేది ప్రియులారా. దేవుని వాక్యే మన జీవితాన్ని పైకి తీసుకొచ్చేది ప్రియులారా. అట్టడుగు స్థితిలో ఉన్నా సరే, అధోగతి పాలలో ఉన్నా సరే దేవుని వాక్యం పట్టుకో, యేసయ్యను పట్టుకో, ప్రభువును పట్టుకో, నీవు ఉన్నత స్థానానికి వెళ్ళిపోతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమీ లేదని కానీ, ఏ అనే తక్కువ స్థితిలో ఉన్నానని కానీ, నా బాధలు వ్యాధులు కష్టాలు అన్నీ కూడా ఉన్నాయని కానీ నువ్వు బాధపడవద్దు ప్రియులారా. దేవుని పట్టుకో, దేవుని మాట అనుసరించు, నీవు ఉన్నత దశకి వెళ్ళిపోతావు. ఇక నీకు తిరుగులేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి అటువంటి పశ్చాత్తాపము ప్రతి ఒక్క పేతురుకున్న పశ్చాత్తాపం అందరికీ ఉండాలి. ఏ మనిషి కూడా నీతిమంతుడు ఎవడు లేడు, ఒక్క యేసుప్రభు వారు తప్ప. నీతిమంతుడు అనుకునేవాడు పెద్ద పాపియాడు. నీతిమంతుడు ఎవడు లేడు ఈ లోకంలో అని నీ తప్పని కాదు, అక్కడ లేడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. పశ్చాత్తాపంలో ఎంత గొప్ప కార్యం ఉందో తెలుసా ప్రియులారా? ప్రవక్త అయిన యెషయాని పశ్చాత్తాపడ్డాడు. ఎందుకని? యెషయా జనాల మధ్య ఉంటూ ఉన్నాడు. ఆ మాటలు విని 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 యెషయా కూడా అంటుకున్నాయి. అందుకనే ఇద్దరు సహవాసం చేస్తే వారు వీరు వీరు అవుతారంటారు చూసారా? సేమ్ అదే జరిగింది యెషయాకి. ప్రవక్తే చివరికి యేసయ్యని చూడగానే, ప్రభువుని చూడగానే, దేవుణ్ణి చూడగానే, అయ్యా నేను పాపిని ఒప్పుకున్నాడు ప్రియులారా. ప్రవక్తే అయినా నేను పాపిని ఒప్పుకున్నాడు ప్రియులారా. పాపిని ఒప్పుకుని ఏమన్నాడు తెలుసా అండి? పాపము పెదవుల కలవాడను ప్రభువా, పాపము పెదవుల కలవారి మధ్య నేను నివసిస్తూ ఉన్నాను ప్రభువా అన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ పాపాన్ని దేవుడు కాల్చివేశాడు ప్రియులారా. పశ్చాత్తాపంలో అంత శక్తి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. పశ్చాత్తాపం కావాలి ప్రియులారా. అట్లాగే మగ్దలేనే మరి 7 దెయ్యాలు పట్టింది ఆమెకి. పశ్చాత్తాపడింది, నీతివంతురాలుగా మార్చబడింది. అట్లాగే తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపడ్డాడు ప్రియులారా, తన రాజ్యంలో చేర్చుకున్నాడు ప్రియులారా. దేవుడు దొంగ పశ్చాత్తాపడ్డాడు ప్రియులారా, దేవుని రాజ్యమే దేవుడిచ్చేశాడు ఆయనకి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే నెబుకద్నెజరు పశ్చాత్తాపడ్డాడు, అన్యుడైనా సరే ప్రియులారా. మరలా అతని శాపం పోయి మరలా అతని రాజ్యాన్ని అతనికి దేవుడు ఇచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, మనష్షే పశ్చాత్తాపడ్డాడు. మనష్షే కూడా రాజే, పశ్చాత్తాపడ్డాడు, విమోచన దొరికింది. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ఎప్పుడైతే యేసు ప్రభు వారు మనుషులు బట్టి వానిగా నేను చేస్తానని ఎప్పుడైతే దేవుడు వాగ్దానం ఇచ్చారో ఆ వలన అక్కడే బయట పారేసాడు. అంతే. ఆ వలక్కర్లా వల చేస్తున్న పని విడిచిపెట్టి పారేసాడు. అట్లాగే దేవుని కోసం ప్రియులారా ఎంతోమంది వాళ్ళ వృత్తుల్ని, వాళ్ళ ఉద్యోగాల్ని, వాళ్ళ వ్యాపారాల్ని విడిచిపెట్టుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. పేతురు కూడా అదే పని చేశాడు ప్రియులారా. తన వృత్తిని వదిలేశాడు, వాళ్ళని అక్కడ పెట్టేశాడు, దేవుని వెంబడించాడు. దేవునికి వెంబడించి ప్రియులారా ఇజ్రాయేలు 12 గోత్రములలో ఒక గోత్రం వారికి న్యాయాధిపతిగా ఉన్నాడు పేతురు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. చూశారండి, మన ఉద్యోగాల్ని, వ్యాపారాల్ని, వ్యవసాయాల్ని ఎప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టమని కాదు, అట్లా రెండో అర్థం చేసుకునేది చేస్తున్నాండి. దేవుడు చెప్పినప్పుడు వదిలేసేయండి. దేవుడు చెప్పాలి. దేవుడు చెప్పకుండా నాతో పాటు ఉన్న వాళ్ళు చాలామంది నన్ను బైబిల్ చదువుకుని అబ్రాహాం విడిచిపెట్టారు కదండి, అబ్రాహాం దేవుని వెంబడించాడు కదా, అబ్రాహాం వచ్చేసాడు కదా, నేను వచ్చేస్తాను మా ఊరు వదిలిపెట్టి అన్నాడు. వాళ్ళు ఎందుకు పన్నాడు పోయారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. దేవుడు చెప్పాలి నీకు, నువ్వు చెప్పాలి నీకు, నీ ఉద్యోగం చేస్తున్నావా, నువ్వు నా పరిచయం చేయి అని చెప్పాలి. నువ్వు వ్యవసాయం చేస్తున్నావా, నువ్వు నా పరిచయం చేయని చెప్పాలి. వ్యాపారం చేస్తున్నావా, నువ్వు నా పరిచయం చేయని చెప్పాలి నీ దేవుడు. అప్పుడు వారితో మాట్లాడిన దేవుడే మనతో కూడా మాట్లాడతాడు ప్రియులారా. ఇది నాకు తెలుసు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. ఆయన మాట్లాడే దేవుడు అండి. ఆనాడు వాళ్ళతోనే కాదు, అందరితో మాట్లాడే దేవుడు ప్రియులారా. నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నావా, నీ కోరిక ఉండాలి. అయ్యా నువ్వు నాకు కావాలి, ప్రభువా నీవు కావాలి, యేసయ్యా నీకు కావాలి అని నీ కోరిక ఉండాలి. కోరికను బట్టి నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడతాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.